సార్, హుజురాబాద్ ఉప ఎన్నిక టైంలో తెలంగాణకు ఆప్షను ఆల్టర్నేటివ్ ఈటెల అనే ప్రచారం బలంగా జరిగింది. కానీ ఇప్పుడు ఈటెలకు ఆ అవకాశం ఉందా సార్? తెలంగాణలో బయటకు వచ్చి ఇంకేదో చేస్తే పబ్లిక్ ఆ తరహాలో రిసీవ్ చేసుకునే అవకాశం కనిపిస్తుందా?
అంటే తెలంగాణలో ఒక స్పేస్ అయితే ఉంది,
స్పేస్ ఉంది. బట్
ఒక స్పేస్ ఉంది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అన్ని పార్టీలు మర్చిపోయినాయి. తెలంగాణకు మరో ప్రమాదం రాబోతుందని కూడా ఇప్పుడు అందరిలో చర్చ జరుగుతూ ఉన్నది. నీళ్ళ విషయంలో కావచ్చు, భూముల విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకా అనేక రకాల ఉద్యోగాల విషయంలో కావచ్చు, తెలంగాణకు ఒక ప్రమాదం రాబోతున్నది అనే విషయం అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ సందర్భంలో అంటే మన ఐడెంటిటీ ప్రమాదంలోకి నెట్టివేయబడుతున్నది, అంటే తెలంగాణ ఐడెంటిటీని లేకుండా చేయాలి అనే దాంతో వాళ్ళు ఉన్నారు. ఈ సమయంలో ఏంటంటే ఒక సుదీర్ఘకాలం ఒక 6 దశాబ్దాల ఉద్యమం జరిగిన తెలంగాణలో తెలంగాణ ప్రజల ఊపిరిలో, ప్రాణంలో, నర నరాన బ్లడ్లో తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఉన్నాయి. కాబట్టి అంత ఈజీగా ఇది పోగొట్టలేము. కానీ దీనికి సమర్థవంతమైన నాయకుడు కావాలి. నాయకుడు వస్తే బాగుండు, ఓ పార్టీ ఉంటే బాగుండు. తెలంగాణ కోసం ఏర్పడ్డ పార్టీ ఏమో అది భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పి అది తెగుబంధం తెచ్చుకుని అది వెళ్ళిపోయాయి.
అవును.
తెలంగాణ కోసం ఎవరున్నారు, తెలంగాణ ఐడెంటిటీ ఏది
యా.
అనే దాంతో తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి సామాజిక తెలంగాణ కావచ్చు, ప్రజాస్వామిక తెలంగాణ కావచ్చు, ప్రజల తెలంగాణ కావచ్చు, ఉద్యమ ఆకాంక్షల నెరవేర్చుకోవడం కావచ్చు, అమరవీరుల ఆశయాలు నెరవేర్చుకునే ఒక వేదిక ఉంటే బాగుండు, ఒక పార్టీ ఉంటే బాగుండు, ఒక లీడర్ ఉంటే బాగుండు అనేది అయితే ఉన్నది. మరి చూడాలి, మరి ఆయన ఎంతవరకు సిద్ధమవుతాడు. చాలామంది అయితే ఆయన సిద్ధం కాడు అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు.
యా.
కొంతమంది ఆశపడే వాళ్ళంటే ఆయన వస్తే బాగుండు, ఆడ ఉండి ఏం చేస్తాడు, ఆయనకి ఇంకా ఇంతకంటే భయంకరమైన అవమానాలు జరుగుతాయి, ప్రభుత్వం రాదన్న నాడేమో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి రాందాన్ని రాదని తెలిసి ఈయన కోసం అని చెప్పి అప్పుడు ప్రచారం చేసి అదొక అవమానం.
యా.
అధ్యక్ష పదవి ఇస్తాడు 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 అని చెప్పి ఊరిచ్చి ఊరిచ్చి చెప్పి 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 ఈ విధంగా ఉదయం 9:30 వరకు కూడా నువ్వు రెడీ ఉండు, నువ్వే నామినేషన్ అయిపోయి నువ్వు అన్ని ఏర్పాటు చేసుకొని చెప్పినని వాళ్ళే చెప్తా ఉన్నారు.